Hello everyone, welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు మన ఛానల్లో మోసు చేపతో పులుసు చేయడం ఎలా అనేది చూపిస్తున్నానండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఈ చేపతో కూడా చక్కగా ఒకసారి పులుసు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ చేపల పులుసు తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా మనం చేప ముక్కల్ని చక్కగా ఉప్పు వేసుకొని 3-4 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని సిద్ధం చేసుకోవాలండి. ఇలా సిద్ధం చేసుకున్న చేపల్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక 2 టీ స్పూన్స్ వరకు నూనె వేసుకొని, ఈ కేజీ చేపలకి మెజర్మెంట్స్ చెప్తున్నానండి నేను. చక్కగా కలుపుకోండి. ఈ చేప ముక్కలకి మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ పట్టేలాగా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే మనం చేపను కడిగిన తర్వాత మనం ఈ చేపల పులుసుకి మసాలాలు అన్నీ సిద్ధం చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదండి. ఈ లోపల చేప పాడవకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే మనం ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవాలన్నా కూడా ఇలా చక్కగా అన్నీ పట్టించి పెట్టుకుంటే మనకి 1 వీక్ దాకా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫ్రెష్గా ఉంటాయండి. ఇలాగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చి దీనికి మసాలా ప్రిపేర్ చేద్దామండి. మసాలా కోసం ఒక కేజీ చేపలకు ఇలాగా కొద్దిగా అల్లము, అలాగే వెల్లుల్లి రేకలు వేసుకొని ఒక 3 టీ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. అలాగే 6 నుంచి 7 వరకు లవంగాలు, ఒక 2 యాలక్కాయలు వేసుకుందామండి. ఇవి వేసుకోవడం వల్ల చేపలో ఉన్న నీచు వాసన పోతుందండి. అలాగే ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు గసగసాలు కూడా యాడ్ చేసుకుని దీనిలో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఫైన్ పేస్ట్లో మనం కేజీ చేపలకు పెద్దవైతే ఒక 2, చిన్నవైతే ఒక 3 ఉల్లిపాయలు పీసెస్గా కట్ చేసుకుని వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలాగా ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో చక్కగా చేపల పులుసుకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక 4 టీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ముందుగా ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని మెంతులు ఎర్రగా దోరగా వేయించుకోండి. మెంతులు ఎర్రగా వేగితేనే దానిలో ఉన్న చేదు పోయి చక్కగా కమ్మదనం వస్తుంది. నెక్స్ట్ మనం ఆడిపెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసి పచ్చిదనం పోయే వరకు దీన్ని మనం వేయించుకోవాలండి. నెక్స్ట్ వచ్చి ఒక టమాటాని తీసుకొని చక్కగా దాన్ని కూడా పేస్ట్లా చేసుకొని దాన్ని కూడా ఈ మసాలాలో వేసి పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. నెక్స్ట్ వచ్చి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. అప్పుడు మసాలాలకి కొత్తిమీర ఫ్లేవర్ కూడా యాడ్ అయ్యి బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చి కొద్దిగా పసుపు, అలాగే సరిపడగా సాల్ట్ వేసుకోండి. ముందు మనం ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసి పెట్టాం కదా, అందుకని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసాను. అలాగే ఒక 3 టీ స్పూన్స్ కారం కూడా వేసానండి. ముందు ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి 3 సరిపడిగా వేసుకోండి. ఇలా కారం వేసిన వెంటనే పులుసు పోసేయాలండి, లేదంటే కారం నల్లగా మాడిపోతుంది, కలర్ మారిపోతుంది. నెక్స్ట్ మనం ఈ కేజీ చేపలకి 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకొని చక్కగా పులుసు చేసుకొని పోసుకోండి. చేపల పులుసుకు చింతపండు పులుసు ఎక్కువే పడుతుందండి, అప్పుడే పులుసు టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇలా చక్కగా పులుసు మరగనివ్వండి. ఎప్పుడైనా మీకు జలుబు చేసినప్పుడు ఇలాగా స్పైసీగా చేపల పులుసు పెట్టుకొని తినండి ఫ్రెండ్స్, మీకు చాలా రిలీఫ్గా ఉంటుంది. మనం తిని లేచే లోపల మనకి ఆవిరి పట్టుకుంటే ఎంత రిలీఫ్ ఉంటుందో అంత రిలీఫ్ ఉంటుంది. అమ్మ ఇలాగే నాకు చేపల పులుసు జలుబు చేసినప్పుడు అమ్మ పెడుతూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పనిసరిగా జలుబు చేసినప్పుడు మీకు నోరు బాగోలేనప్పుడు ఇలాగా చక్కగా చేపల పులుసు ప్రిపేర్ చేసుకోండి, చాలా రిలీఫ్ వస్తుంది. మనకి లోపల కఫం అంతా కరిగిపోయి వాటర్ లాగా ముక్కు నుంచి బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలా మరిగిన తర్వాత చక్కగా మనం దీంట్లో చేప ముక్కలను యాడ్ చేసుకోవాలండి.
చేప ముక్కల్ని యాడ్ చేసుకుని ఇప్పుడే లైట్గా మీరు సర్దినట్టుగా పెట్టుకోవాలి చేప ముక్కల్ని, ఎందుకంటే విడిపోతాయండి. చక్కలాగా పెట్టుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనం మూత పెట్టుకుని మరిగించుకుందాము. ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి చీరికలు చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే దీంట్లో మామిడికాయ వేస్తున్నాం కదండి, మామిడికాయని కూడా యాడ్ చేసుకుందాము. మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు బెండకాయలు కానీ లేదంటే వంకాయలు కానీ వేసుకోవచ్చండి. చేపల పులుసులో బెండకాయ లేదంటే వంకాయ లేదా మామిడికాయ పులుసుకి మరింత టేస్ట్ని యాడ్ చేస్తాయండి. మామిడికాయ ముక్కలు వేసుకున్నప్పుడు కొంచెం మనం చింతపండు పులుపును తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా చక్కగా మన చేపల పులుసు రెడీ అయిపోతుందండి. మామిడికాయ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం లాస్ట్ 5 మినిట్స్ ఉందనగా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుని చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మరీ మెత్తగా అయిపోతాయి. ఇలాగా మనం పులుసు వేసిన ముక్కలు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే ముక్కలు విడిపోతాయి. చక్కగా ఇలాగా మనకు పులుసు మరిగిన తర్వాత లాస్ట్ ఇంకా మనం స్టవ్ బంద్ చేస్తాం అనే టైంలో ఇలాగా జీలకర్ర కొన్ని వెల్లుల్లి రేకులు తీసుకొని దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసుకి. ప్లస్ ఏంటంటే జీలకర్ర డైజెషన్ ప్రాబ్లం లేకుండా మనకి చేస్తుంది. తప్పనిసరిగా ఇది యాడ్ చేయండి. ఇంక లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసి మనం స్టవ్ బంద్ చేసుకుందామండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే చక్కగా మనకి ఆయిల్ పైకి తేలి చేపల పులుసు సెట్ అవుతుందండి. అలాగే చేపల పులుసు మనం పెట్టిన టైం కన్నా సాయంత్రం తింటే ఇంకా చాలా బాగుంటుంది. Okay friends, bye.